హాయ్ అండి, ఈరోజు నేను మీకు వర్క్ బ్లౌజ్, మగ్గం వర్క్ బ్లౌజ్ ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలో చూపిస్తున్నాను, చూసేయండి. మనకు నెక్ అనేది ఎక్కువగా వెడల్పుగా ఉందన్నప్పుడు మధ్యలో మనం పైన షోల్డర్స్ దగ్గర సెంటర్లో ఒక డాట్ అనేది పెట్టుకోవాలి. చూడండి, అలా పెట్టుకున్న తర్వాత మనము షేప్ కోసం ఫ్రంట్ షేప్స్ అంటారు కదండి, డాట్స్ ఎలా స్టిచ్చింగ్ చేసుకుంటామో క్రాస్గా అలా స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేసుకోవడం వల్ల మనకు నెక్ అనేది వెడల్పు తగ్గుతుంది. చూడండి, నేను చూపిస్తున్న విధంగా ఇలా స్టిచ్ అనేది వేసాను. చూడండి, నెక్ అనేది మనకి ఇప్పుడు దగ్గరకు వస్తుంది. ఇలా వేసుకున్నామంటే మనకు నెక్ అనేది వెడల్పుగా రాదండి, షోల్డర్స్ కూడా జారవు. ఇప్పుడు లైనింగ్ క్లాత్ అనేది మెయిన్ క్లాత్ మీద పెట్టుకొని ఒక 2 పిన్స్ అయితే పెట్టుకోవాలండి. సేఫ్టీ పిన్స్ అయినా కానీ మనము క్లాత్ కదలకుండా నేను చూపిస్తున్న విధంగా పిన్స్ అనేది పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత మనము క్లాత్ అనేది రివర్స్ వేసుకోవాలండి. రివర్స్ వేసుకోవడం వల్ల మనకు మెయిన్ క్లాత్ వర్క్ అనేది వేసి ఉంటారు కదా, ఆ వర్క్ కింద మనకు వెనక భాగంలో అయితే దారం కనిపిస్తుంది, థ్రెడ్ అనేది కనిపిస్తుంది. ఆ థ్రెడ్ ఎలా ఉంటే అలా మనం స్టిచ్ అనేది చేసుకోవాలి. ఈ వర్క్ అయితే నేను సపరేట్గా అయితే వర్క్ వేయించలేదండి, నాకు శారీకే వచ్చింది బ్లౌజ్ అనేది. మగ్గం వర్క్ ఫుల్ హెవీ వర్క్ అయితే వచ్చిందండి. మీకు లాస్ట్లో ఇంకో వీడియోలో మీకు వర్క్ అనేది చూపిస్తాను, హ్యాండ్స్ మొత్తం నెక్ ఎలా ఉందనేది.
వర్క్ నచ్చి నేను ఈ శారీ అయితే కొనుక్కున్నానండి. నేను వర్క్ కోసమే శారీ కూడా కొనుక్కున్నాను. సపరేట్గా 3000 5000 పెట్టి వర్క్ అయితే వేయించుకోలేను కాబట్టి నాకు శారీ నచ్చి శారీ తీసుకున్నాను. ఆ శారీకి బ్లౌజ్ అయితే వచ్చిందండి. అలాగే నాకు శారీ కాస్ట్ వచ్చేసి 2500 అయితే పడింది. చూడండి, మనం సింగిల్ పాదం సెట్ చేసుకొని లెఫ్ట్ సైడ్ సింగిల్ పాదం అండి. నాకు లెఫ్ట్ సైడే ఎక్కువ అలవాటు కాబట్టి నేను లెఫ్ట్ సైడ్ సింగిల్ పాదం అయితే తీసుకున్నాను. చూడండి, ఇలా నిదానంగా స్టిచ్ అనేది వేసుకోవాలి. చూడండి, ఈ ఫ్లవర్ దగ్గర మనం చాలా నిదానంగా స్టిచ్ అనేది వేసుకోవాలండి. మనం తొందరపడి స్టిచ్ అనేది వేసుకున్నామంటే మనకు ఫ్లవర్ డిజైన్ నీట్గా అనేది రాదు. చూడండి, నేను చూపిస్తున్న విధంగా నెమ్మదిగా స్టిచ్ అనేది వేసుకోవాలి. షేప్ అనేది బాగా తిప్పుకోవాలండి. ఫ్లవర్స్ చూడండి నేను ఎలా తిప్పుకుంటున్నానో.
చూడండి, నాకు స్టిచ్ అనేది కొంచెం దూరంగా పడింది కాబట్టి నేను మరో స్టిచ్ అనేది వేసుకుంటాను. చూడండి, ఇప్పుడు కింది భాగం బ్యాక్ నడుం పట్టి అంటారు కదా, నేను పట్టి అయితే తీసుకోవటం లేదు. నడుం పట్టి కూడా ఇలా ఒక స్టిచ్ అనేది వేసుకొని తిప్పేసుకుంటున్నానండి. చూడండి, నేను చూపిస్తున్న విధంగా ఇలాంటి మగ్గం వర్క్స్కి అయితే ఇలానే స్టిచ్ చేసుకోవాలి. ఎక్స్ట్రా క్లాత్ అనేది కట్ చేస్తున్నాను. ఇప్పుడు చుట్టూ చిన్న చిన్న ఇలా చిన్నగా కట్ చేసుకొని చూడండి, బ్లౌజ్ ఎలా తిప్పేసుకోవాలో కూడా చూపిస్తున్నాను. ఇలా తిప్పేసుకొని మనకు స్టిచ్ కావాలనుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదండి. నేనైతే వేయటం లేదు.
చూడండి వర్క్ ఎంత బాగా వచ్చిందో కదా. కానీ మామూలుగా అయితే మనము డబ్బులు ఇచ్చి పక్కన వర్క్ వేయించుకోవడమే మేలండి. ఈ పూసలు అనేటివి చాలా లూజు లూజుగా పట్టింది వర్క్ అయితే. చూడండి ఫ్లవర్ కూడా ఎంత బాగా వచ్చిందో. వర్క్ అయితే నాకు చాలా బాగా నచ్చిందండి. కాకపోతే ఇదే డిజైనే మనం పక్కన మగ్గం వర్క్ చేయించుకోవడం వల్ల మనకు బాగా చాలా టిఫ్గా అనేది ఉంటుంది. ఇదైతే అంత టిఫ్ లేదండి, చాలా లూజ్గా అయితే ఉంది. చూడండి ఫ్లవర్ డిజైన్ మొత్తం ఎలా వచ్చిందో, ఎంత బాగా వచ్చిందో కదా. కింద నడుం దగ్గర అయితే ఒక స్టిచ్ అనేది వేసుకుంటున్నానండి. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత చుట్టూ మొత్తం లైనింగ్ అనేది స్టిచ్ చేసుకోవాలి.
చూడండి, ఇలా మొత్తం స్టిచ్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా క్లాత్ అనేది కట్ చేసుకోవాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.